Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రస్తుతం రెండు మూవీస్లో యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అవి త్వరలోనే రిలీజ్కి రెడీ అవుతున్నాయన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అనేక సార్లు సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు మూవీ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. వాటిని మనం వీడియోస్ రూపంలో చూస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఈరోజు రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది ఇద్దరూప తండ్రి వారికి సాంగ్స్ రికార్డింగ్ గురించి. ప్రజెంట్ సాంగ్ రికార్డింగ్ జరుగుతుందంటూ దానికి సంబంధించిన వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా కూడా ఆ వీడియో వైరల్ అవుతూనే ఉంది. అయితే సాంగ్స్ రికార్డింగ్ జరుగుతున్నాయి అంటే త్వరలోనే సాంగ్స్ రిలీజ్కి రెడీ అవుతున్నాయనే విషయం అయితే తెలుస్తుంది. ఫస్ట్ ఫస్ట్గా మాత్రం ఏదో ఒక సాంగ్ రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ గీతా శంకర్ మూవీలో మట్టిబుర్ర సాంగ్ రిలీజ్ చేశారు. అసలు చాలా వైరల్ అయింది. మొత్తం సాంగ్ అయితే చాలా బాగుంది. బాగుండడమే కాకుండా ఫ్యాన్స్ కూడా అంత హిట్ చేశారు సాంగ్ని ఆల్రెడీ ఓన్లీ ఆడియో రిలీజ్ చేస్తేనే. ఇక వీడియో రూపంలో మూవీ రిలీజ్ అయితే ఓ రేంజ్లో ఉంటుందని మనకైతే తెలిసిపోతుంది. సో సాంగ్ రికార్డింగ్ గురించి రిషి సార్ పెట్టిన వీడియోకి సంబంధించి పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.